BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి వేడుకల సందర్భంగా పుట్లూరు రోడ్డు సర్కిల్ నుంచి గాంధీ కట్ట వరకు ప్రదర్శనగా పట్టణ సిపిఐ కార్యదర్శి చిరంజీవి యాదవ్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాజారెడ్డి పాల్గొని మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిసెంబర్ 26న 100 సంవత్సరాల ఆవిర్భావ వేడుకలకు దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ నెల 26న కాన్పూర్ ఆవిర్భవించి దేశ స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేసింది. స్వాతంత్రం అనంతరం సంపూర్ణ స్వాతంత్రం కోసం వీరోచిత పోరాటం చేసింది. కష్టజీవుల హక్కుల కోసం, దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం, బ్యాంకుల జాతీయకరణం కోసం, మహిళా చట్టాల కోసం, అవినీతి అంతం కోసం, అలాగే భూస్వాముల భూములు అక్రమంగా ఆక్రమించుకున్న భూములను ఎన్నో పోరాటాలు చేసి బడుగు బలహీనులకు భూములు పంచిన ఘనత సిపిఐ పార్టీకి ఉందని, భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల ఆవిర్భావ వేడుకలు తాడపత్రి పుట్లూరు రోడ్ సర్కిల్ నుంచి ప్రదర్శనగా వెళ్తూ గాంధీకట్ట వద్ద సిపిఐ పార్టీ జెండా ఎగురవేసి మిఠాయిలు పంచుకోవడం జరిగిందని అన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడైతే కష్టజీవులు ఉన్నారో, కష్టాల్లో ఉన్న ప్రజలు ఉన్నారో అక్కడ అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 100 సంవత్సరాలు లేక అడుగు పెడుతున్న సందర్భంగా ఆనందోత్సవాల మధ్య వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి 2024 డిసెంబర్ 26 నుంచి 2005 డిసెంబర్ 26 వరకు సంవత్సర కాలం పాటు వివిధ పద్ధతుల ద్వారా మరి ఈ వార్షికోత్సవాలు జరపాలని చెప్పి నిర్ణయించింది. అందులో భాగంగానే ఇక్కడ తాడిపత్రిలో కూడా ఈరోజు సిపిఐ వార్షికోత్సవాలు 100 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా వార్షికోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరి అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ వందేళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీలు మాత్రం ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ, రెండోది కాంగ్రెస్. ఈ రెండు మాత్రమే మరి పేద ప్రజల కోసము, ఈ దేశ ప్రజల కోసము, దేశం కోసం పోరాడినటువంటి పార్టీలు. సిపిఐ 1925లో ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా కేవలం లాభాపేక్ష లేకుండా, లేకపోతే ధనార్జన కాకుండా పేద ప్రజలు, కష్టజీవులు, రైతులు, మహిళల మీద అరాచకాలు, దీనికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. మరి ఎంఎన్ రాయ్ లాంటి వాళ్ళు, మహమ్మద్ అలీ జిన్నా, మరి ఎస్ఏ డాంగే లాంటి వాళ్ళు నిర్మించినటువంటి పార్టీ ఇది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రైతాంగ పోరాటాల్లో, కార్మికోద్యమాల్లో మరి అనేకమైనటువంటి అత్యున్నత స్థానాల్ని, అంటే ప్రజలకు మేలు కలిగేటువంటి చట్టాల్ని సాధించినటువంటి ఘనత ఒక సిపిఐకి మాత్రమే దక్కింది. మరి అటువంటి సిపిఐ 1934లో ఇది మొత్తం దేశవ్యాప్తంగా విస్తరిస్తుంది. సిపిఐ అనేది కమ్యూనిజం భావాలు మొలకెత్తుతున్నాయి. దేశమంతా కూడా ప్రజలందరూ కూడా కమ్యూనిస్టులు వైపు పోతారు. వాళ్ళు సామ్యవాదం, సోషలిజం అని చెప్తా ఉన్నారు. ఉన్నవాడిది తీసుకొని లేనివాడికి పంచుతామని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి పార్టీ మనకూడదు అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వాలు 1934లో భారత కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించినాయి. నిషేధించిన తర్వాత కూడా పేద ప్రజలు, రైతాంగము, కార్మికుల కోసము రహస్య జీవితం గడుపుతూ మరి అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ పార్టీని నిర్మించారు, ప్రజల కోసం నిలబడ్డారు. మరి ఆ తర్వాత నైజాం నవాబు అరాచకాలకు వ్యతిరేకంగా, అకృత్యాలకు వ్యతిరేకంగా తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించి, అంటే మందుగుండు సామాగ్రి ఉందని, లేకపోతే ప్రజల్ని ఇబ్బంది పాలు చేసి ప్రజల్ని జైళ్ళలో పెట్టి ప్రజల్ని చిత్రహింసలు పాలు చేస్తున్నటువంటి తెలంగాణ మరి నైజాం నవాబుకు వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని నిర్మించిన ఘనత ఒక సిపిఐకి మాత్రమే దక్కుతుంది. అటువంటి సిపిఐ ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. దానికి ప్రజల సహకారం కావాలి, ప్రజల నుంచి అశేషమైనటువంటి ఆదరణ కావాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఇన్ని త్యాగాలు, ఇన్ని పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీని ప్రజలందరూ కూడా ఆదరించాలి, మరి ప్రజలందరూ కూడా తీసుకోవాలి, దగ్గరికి తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకోసమే ఈ సంవత్సర కాలం పాటు ఏమేం త్యాగాలు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ, ప్రజల కోసం ఏం పోరాటాలు నిర్మించిందనే దాని మీద పెద్ద ఎత్తున ముందరకు పోవాలని చెప్పి ఆనందోత్సవాల మధ్య దీన్ని నిర్వహించాలని చెప్పి నిర్ణయించాం. మరి ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.